it's a monthly gold scheme. Uh, this was launched by uh, Kajala garwal. Uh, the uniqueness of this scheme, generally people uh, give 11-month uh, bonus, but along with the bonus, we are also giving uh, uh, 0 percentage wastage and making charges, along with the accumulated bonus and 11-month bonus. that is the uniqueness, and we got a tremendous response in the last uh, 15 days, and uh, we are hoping this will take off to a greater heights. So, we are very happy to have Mrs. Sumaji here uh, launching our bridal studio. Thank you. And uh, looking for your presence again. అంటే మాకు ఇంకా చాలా షోస్ ఉంటూ ఉంటాయి కాబట్టి ఇవాళ చెప్పాను సంక్రాంతి ఈవెంట్ ఉంది స్టార్మాలో ఐ వుడ్ లవ్ టు వేర్ యువర్ జ్యువెలరీ బికాస్ ఇట్ సో బ్యూటిఫుల్ అండి లవ్ టు ప్రొవైడ్ లవ్ టు బి అసోసియేటెడ్ విత్ యువర్ అండి థ్యాంక్ యూ సో మచ్ ఎవరికి చెప్పండి బంగారం కావాలి ట్రూ అండ్ లుకింగ్ విత్ యువర్ ఫ్యామిలీ టు కమ్ డౌన్ టు అవర్ స్టోర్ షూర్ అండి షూర్ వన్ అవర్ యువర్ ఫ్రీ తప్పకుండా మేబీ బిఫోర్ పంగల్ యాజ్ యు మెన్షన్డ్ పొంగల్ అన్ అకేషన్ లాడ్ ఆఫ్ జ్యువెలరీ సో లుకింగ్ విత్ హలో నమస్తే అండి అందరికీ మేము యాక్చువల్గా ఈ జ్యువెలరీ ఫీల్డ్లో ట్వంటీ ఇయర్స్గా ఉన్నాము మాది జ్యువెలరీ స్టోర్ యాక్చువల్గా విజయవాడ దేవి పవిత్రలో టూ ఇయర్స్గా రన్ అవుతుంది అంటే మేము జ్యువెలరీ ఫీల్డ్లో ట్వంటీ ఇయర్స్ అవుతుంది సో యాక్స్ ఫర్ అవర్ కస్టమర్ డిమాండ్ సో వీ హ్యావ్ ఎక్స్టెండెడ్ అవర్ బ్రాంచ్ ఇన్ హైదరాబాద్ సో మాది వచ్చేటికి మా స్పెషాలిటీ వచ్చేప్పటికీ మీ బ్రైడల్గా ఏదైనా కావాలన్నా అంటే యూనిక్ డిజైన్స్తో తక్కువ ప్రైస్తో అంటే అన్ని కలెక్షన్స్లో అవైలబుల్గా ఉంటాయి అండ్ మోర్ ఓవర్ వీ హ్యావ్ స్కీమ్స్ ఆల్సో అండ్ యూ కెన్ ప్లాన్ అకార్డింగ్లీ అండ్ లేటర్ థింగ్ విల్ బి ఎక్స్ప్లెయిన్ అవర్ వార్ట్నర్ చాలా చాలా వాడి ఇంటెన్సిటీకి యాక్టింగ్ కి నేను ఫ్యాన్ అయిపోయానండి ఎందుకంటే చాలా కష్టమైనటువంటి విషయం దాన్ని సస్టైన్ చేయడం అనేది వాళ్ళ నాన్న చాలా మంచి యాక్టర్ అని మనందరికీ తెలుసు ఇప్పుడు ఏంటంటే రాజీవ్కి నాకు డిఫరెంట్గా భిన్నంగా యునిక్గా తనదైన ఒక స్టైల్లోకి వచ్చాడు విత్ బబుల్ గమ్ సైఎమ్ వెరీ వెరీ హ్యాపీ ఫర్ హిమ్ థ్యాంక్ యూ చేస్తున్నానా నేను చేస్తున్నానాడే చేసుకుంటున్నా